అక్కినేని నాగేశ్వరరావు గారు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత, పద్మవిభూషణ్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు. ఆ మహానుభావుడిని మేము చూస్తామని అనుకోలేదు, ఆయనతో మాట్లాడతామని అనుకోలేదు. అది ఒక మహానటి savitri కళాపీఠం వల్లనే ఆ అదృష్టం కలిగింది. savitri గారి గురించి మాకు చెప్పిన ఇంటర్వ్యూస్లో చాలా బాగా చెప్పారండి ఆయన. నేను పర్సనల్గా వాళ్ళ ఇంట్లోనే కదా మేము అంత రికార్డ్ చేసుకుంది. సో ఆయనతో ఇంకో కొంచెం చనువుగా ఇంకొన్ని విషయాలు నేను తెలుసుకున్నా. ఎప్పటి నుంచో మన ప్రేక్షకులకు చెప్పాలనుకుంటున్నాను, సరే ఏదో పనుల మీద బిజీ అయిపోతున్నాము. ఫస్ట్ సార్, మీకు దగ్గర దగ్గర చాలామంది నటీమణులతో నటించారు, మీకు ఇష్టమైన నటీమణి అండ్ ఒకసారి ఇలా చూసి, అంటే మేమిద్దరం పర్సనల్గా మాట్లాడుకుంటున్నాం కానీ నా పక్కన మా ఫ్రెండ్ భమిడిపాటి జానకి గారు కూడా ఉన్నారు. ఒకసారి లేచి నుంచున్నారండి. లేచి నుంచుని ఒకసారి లోపలికి వెళ్ళినట్టుగా వచ్చి మళ్ళీ కూర్చుని, ఏంటి అడిగావమ్మా అన్నారు. సార్ అదే మీకు ఎవరిష్టం అంటే, ఇప్పుడు నేను ఒకళ్ళు ఇష్టం అని చెప్తే మిగతా వాళ్ళందరూ నా మీదకి వస్తారు కదా, అది నేను చెప్పచ్చా ఆ విషయం అన్నారు. అది కాదు సార్, మా పర్సనల్గా చెప్పండి సార్ అన్నారు. పర్సనల్గా చెప్పటం అనేది ఏం లేదు కానీ నాకు అందరూ ఇష్టమే, కొంచెం కొంచెం మహానటి savitri అంటే ఇష్టం సార్. మమ్మల్ని చూసి మీరు ఆ మాట చెప్తున్నారా అన్న. లేదు లేదు ఇష్టం సార్. అప్పటికి నాకు వాణిశ్రీ గారు savitri గారు విగ్రహావిష్కరణ చేయడం ఆవిడతో నాకు అనుబంధం ఉందిగా సార్. మీరు ఎప్పుడు కూడా వాణిశ్రీ గారిని మీరు పొగడలేదంటే ఏంటి అసలు, మంచి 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 సినిమాలు చేశారు, ఆవిడ నటన కూడా బ్రహ్మాండంగా ఉంటుంది కదా అంటే, ఆయన ఒక నవ్వు నవ్వి ఎవరు చెప్పారు అన్నారు. వాణిశ్రీ గారు ఇంటర్వ్యూస్లో చెప్పారండి, నాగేశ్వరరావు గారు ఎప్పుడు నాగేశ్వరరావు గారు కృష్ణ గారు ఎప్పుడు పొగడలేదు అని. వాళ్ళు నాకు జూనియర్స్ సరే, వాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళు నేను చాలా బాగా చేశారు చాలా బాగా చేశారు నేను పొగిడాను అనుకో, ఆ నెక్స్ట్ సీన్లోకి వచ్చేటప్పటికి నేను ఎలా చేసినా ఒకటే అని అనుకుంటారు కదా, ఎప్పుడు కూడా అలా పొగడకూడదు అని చెప్పేసి ఆ నవ్వుతూ ఆ మాట అంటే మాకు అసలు ఆశ్చర్యం వేసింది. అదేంటి సార్ అసలు మనం చిన్న పాత్ర అయినా చాలా బాగుందని అందరూ మెచ్చుకుంటూ ఉంటాం మేము ఆడియన్స్ అంటే, మీరు మెచ్చుకున్నారు కదా ఇప్పుడు దాకా కళాభినేత్రి వాణిశ్రీ అంటే ఇన్ని దశాబ్దాలు మా అందరితో నటించింది, ప్రేక్షకుల్లో రావాలి ఏదైనా మెరిట్ అనేది, మాకు మేంగా పొగడుకోకూడదు అని చెప్పారు. అది చాలా చాలా నాకు.